एसएट न्यूज़ के स्वागतम ప్రజాస్వామ్యంలో ప్రతి సామాజిక వర్గానికి చట్ట సభలో ప్రాతినిధ్యం ఉండాలని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాద్ రావు శ్రీకాకుళం జిల్లా అంపోల వద్ద జిల్లా జైలు సమీపంలో జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం సమావేశంలో ఆయన పాల్గొన్నారు ప్రభుత్వంలో రెడ్డి సామాజిక వర్గానికి అనేక అవకాశాలు వచ్చాయని ముగ్గురు కార్పొరేషన్ చైర్మన్లుగా జిల్లా నుండి ఉన్నారన్నారు త్వరలో చట్టసభల్లో కూడా అవకాశం వర్గాలకు మంచి భవిష్యత్ చూపేలా వైఎస్ జగన్ పాలన సాగిందన్నారు చంద్రబాబు ప్రజలకు ఏదైనా మంచి కార్యక్రమం ప్రశ్నించారు ఎమ్మెల్యే నాగిరెడ్డి గారు ఒక్కసారి సార్ ప్లీజ్ విసి గారు విసి గారు నిమా వెంకట్రావు గారు బాలబ్రహ్మారెడ్డి గారు ప్లీజ్ సార్ కుప్పూలుకోట్ట అందరు పెద్దలు తాతారా రెడ్డి గారు బలరామ్ ఒకటి ప్లీజ్ ఎందుచేత ఇంటి ప్రత్యేకమైన కారణం ఇతరుల పట్ల ద్వేషమో మీ పట్ల ప్రత్యేకమైన అభిమానమో కాదు ఇది ఒక బలమైన సంఖ్య కలిగినటువంటి సామాజిక వర్గం వీళ్ళకి ప్రాపర్ రిప్రజెంటేషన్ రావడం లేదు ఇతరులకు వస్తుంది ఇతరులకు వస్తుంది గా వేళ్ళలో అసంతృప్తి ఉంటుంది మీ అందరూ సంఘటితం కావాలి అని నేను నేనే చెప్తుంటాడు అందులో చాలామందికి తెలుసు చివరికి ఒకరోజు మా ఇంటి దగ్గరే కూర్చోబెట్టాను అది ప్రారంభం అగ్గిపెట్టడానికి మీ అందరికీ తెలుసు ఆ అగ్గిపెట్టింది ఈవెంత ఇంత పెద్దదయ్యింది చాలా సంతోషం నాకు ఆనందంగా నా పాత్ర కూడా ఉంది అని నాకు తృప్తిగా ఉంది అది దేనికి ప్రజాస్వామ్యంలో ప్రతి సామాజిక వర్గం తన సమస్యల్ని చెప్పుకోవటానికి తనకు ఒక రిప్రజెంటేషన్ ఉండాలని చట్టసభల్లో కోరుకుంటారు తప్పేమీ లేదు అది రాజకీయ పార్టీలు దాన్ని అంగీకరించాలి ఆమోదించాలి స్వాగతించాలి తప్పుగా భావించుకోవడము ఈనాడు కూడా నేను మళ్ళీ గట్టిగా ముఖ్యమంత్రి గారిని అడిగాను మొదటి నుంచి చెప్తున్నాను ఈసారి అడిగాను ఈ చేయపురంలో పెద్ద సంఖ్య కలిగి ఉంది చాలా కాలంగా వాళ్ళకి అసంతృప్తి ఉంది మాకు ఏ రిప్రజెంటేషన్ సాటిస్ఫైల్కి వెళ్ళే అవకాశం రావడం లేదని ఇప్పుడు వాతావరణం అనుకూలంగా ఉంది వాళ్ళకి ఇచ్చేద్దామనే ముఖ్యమంత్రి గారికి నచ్చ చెప్పాలని ప్రయత్నం చేశారు కానీ అప్పటికే ముఖ్యమంత్రి గారు ఒక ఉమెన్ని ని పెట్టాలని అక్కడి నుంచి ఎంపిక చేసేయడం జరిగిపోయింది కార్పొరేషన్ చైర్మన్ శ్యామ్ దక్కత అతను లోక్నాథ్ రెడ్డి మన జనార్దన్ భార్య హేమ అందరూ కార్పొరేషన్ చైర్మన్లు అయ్యారు తప్పకుండా విజయవంతం అవుతుందని సందర్భం మీకు మనసు